Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి అనుబంధాలకు ఆత్మీయతలకు మారుపేరైన ఒక ఫ్యామిలీని మీకు ఇంట్రడ్యూస్ చూపించబోతున్నాను. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వ్లాగ్ మాత్రం, ఏ మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈ వ్లాగ్ని చూసిన వాళ్ళ కంటతడి అనేది ఆగదు. అంటే ఇలాంటి మెమరబుల్ డేస్ ఇలాంటివన్నీ మిస్ అవుతున్నామే, మేము ఇలాంటి ప్రేమను నోచుకోవట్లేదే అని అనుకుంటూ ఉంటాం. వీళ్ళు కూడా అనుకున్న వాళ్ళే అనుకొని ఒక డిసైడ్ అనేది చేసుకున్నారు. అందరం ఇలా మీట్ అవ్వాలి, చేసుకోవాలి, అందరం కలిసి ఉంటేనే కలదు సుఖం అని అనుకొని ఒక ప్లాన్ ప్రకారం అయితే స్టార్ట్ చేశారు. ఈ జర్నీ ఎంతవరకు వెళ్తుందో వాళ్ళకు తెలియదు, బట్ స్టార్ట్ అయితే చేశారు. వీళ్ళంతా కూడా ఒక్కటే ఫ్యామిలీ. వీళ్ళు ఎవరో కాదు, మా అమ్మ నాన్న పిన్ని బాబాయ్ వాళ్ళు అత్తమ్మలు అందరూ కూడా మా ఫ్యామిలీ వాళ్ళే. అందరూ కూడా ఏదైనా ఫంక్షన్కి వెళ్తే ఏదో మాట్లాడుతున్నాం పని ఉందనేసి వెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉంది. అంటే కూర్చొని ఇలా మాట్లాడుకొని ప్రేమలు ఆప్యాయలతో అస్సలు ఉండట్లేదు, మనం మాట్లాడుకోవట్లేదు అని అనుకొని వీళ్ళంతా ఇలా ఒక నిర్ణయానికి అనేది వచ్చి ఇలా మీట్ అయ్యారు. అందరూ కూడా మేమైతే షాక్ అయ్యాం వీడియో చూసి. చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా, చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు మాత్రం. అందుకనే ఈ వ్లాగ్ని మీ ముందుకు తీసుకొచ్చాను. మనము ఎంత డబ్బున్నా కూడా ప్రేమను కొనలేమండి. కాబట్టి డబ్బున్న అహంకారంతో ప్రేమలను మాత్రం పోగొట్టుకోకండి. ప్రేమలు ఉంటే డబ్బు తనంతట అదే వస్తుందండి. ఒక తల్లిన ఒక తల్లి కడుపులో పుట్టినా కూడా ఇప్పుడు కలుసుకునే రోజులు అనేవి పోయాయండి. వాళ్ళకు పిల్లలు పుట్టడం, వాళ్ళు స్కూళ్ళని, జాబ్లని, పెళ్ళిళ్ళని, మనమలు మనమరాళ్ళని ఇలా వాళ్ళతోనే సరిపోతుంది. కానీ మన అక్క, మన తమ్ముడు, మన అన్న ఇలాంటి బంధాలు అనేవి వాళ్ళంతా మిస్ అయిపోయి ఇలా వాళ్ళ ఫ్యామిలీ పైనే వాళ్ళు డిపెండ్ అవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా ఇలాంటివి ఏవైనా ప్లాన్ చేయండి. అందరి ప్రేమలు అనురాగాలను ఎప్పుడు ఉంచుకోవాలి, ఎప్పుడు అది దాన్ని వెలకట్టలేమండి ఆ ఆనందాన్ని. ఇలాంటి ఆనందాన్ని మాత్రం మళ్ళీ మనం పొందలేము. కాబట్టి ఉన్నప్పుడే మనము ఎలాంటి కొట్లాటలు కొట్లాడుకోకుండా, అంటే మాటలు అలాంటివి అనుకోకుండా ఇలా ఉల్లాసంగా సరదాగా సంతోషంగా గడిపితే మన ఆరోగ్యం కూడా బాగుంటుందండి. ఏదో ఫోన్లో మాట్లాడితే వాళ్ళపైన వీళ్ళకు, వీళ్ళపైన వాళ్ళకి చెప్తే ఏమొస్తుందండి, ఏమీ రాదు. కాబట్టి ఇలా గడపండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా అనిపించింది. వీళ్ళంతా కూడా ఇక్కడ మా డాడీ, మా బాబాయ్లు, మా పెద్దత్తయ్య, మా సెకండ్ అత్తయ్య, మా చిన్నత్త, మా పిన్ని వాళ్ళు, మా మమ్మీ అందరూ కూడా ఇంట్లోనే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇలా స్పెండ్ చేశారంట. నాకైతే నైట్ వ్లాగ్ పోస్ట్ చేశారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇలాంటి వ్లాగ్స్ ఇప్పుడు అసలు కనుమరుగైపోతున్నాయి. ఎవ్వరు కూడా అసలు ఇలా కలిసి అనేది ఉండట్లేదు. మా నాన్న వాళ్ళైతే ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉంటారు.
బట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లలో ఎవరిది వాళ్ళు అవ్వడము, అది బిజీ లైఫ్ అనేది అయిపోయింది కాబట్టి. కానీ ప్రేమలు మాత్రం ఎప్పుడూ పోగొట్టుకోకండి. నేను మరీ మరీ పదే పదే చెప్తున్నాను, ఇలాంటి ప్రేమలను మాత్రం అసలు పొందలేమండి. ఎవ్వరు కూడా మనకు ఇలాంటి ప్రేమలను ఇవ్వలేరు, అసలు ఇవ్వరు కూడా. ఈ వ్లాగ్ మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మన ఇంట్లో మనం ఎన్నో రకాల వంటలు, ఎన్నో రకాల వెరైటీస్ చేసుకున్నా కూడా అవి ఒక్కోసారి తినాలనిపించదు. ఈ స్టోరీ ఎందుకు చెప్తున్నానంటే వినండి, తినాలనిపించదు. అదే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు పుట్టి కూర పెట్టినా కూడా ఇష్టంగా తింటాం, చాలా బాగుంది చాలా బాగుంది అన్నట్టుగా తింటాం కదండి. అంటే అందులోనే వాళ్ళ ప్రేమను కలిపి మనకు పెడతారు కాబట్టి అది అంత రుచిగా అంత ఇష్టంగా తింటాము. కాబట్టి ఇలాంటి ప్రేమలను మనం అందరము ఎప్పుడూ పొందాలి, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఈ వ్లాగ్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.